హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ చేసి కూడా. నాకు అదే అనిపించింది. సో Malaysiaలో కొత్తగా ఒక Mall open చేశారని చెప్పి ఒక లాస్ట్ వీకే తెలిసింది. సో వీకెండ్స్ అయితే అలో లేదు లాస్ట్ వీక్ దాకా. సో ఈ వీకే అలో చేశారు. సో సాటర్డే సండేనే కదా ఎవరికైనా ఫ్రీ ఉండేది. సో అలా ఒకసారి చూసేద్దామా అసలు లోపల ఎలా ఉందా అని చెప్పేసి వచ్చేసాం అనమాట. అసలు ఎవరైనా ఉంటారా ఉండరా అని అనుకున్నాం. బట్ కానీ మాలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. నిజంగానే ఇంతమంది ఉంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే రివ్యూస్ చూస్తుంటే అండర్ కన్స్ట్రక్షన్, ఇంకా ఫుల్గా ఓపెన్ చేయలేదు, వేస్ట్ వెళ్ళటం అదే. సరే వేస్ట్ అయినా పర్లేదు ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి వచ్చేసాం అనమాట. సో అలాగే క్రిస్మస్ వస్తుంది కాబట్టి క్రిస్మస్ బజార్ పెట్టారు లోపల. సో అలా కిడ్స్కి సంబంధించిన టాయ్స్, బ్యాగ్స్ అండ్ కుకీస్, క్రిస్మస్కి సంబంధించిన అన్నీ ఇక్కడ పెట్టేశారనమాట. సో పిల్లలు వచ్చిన వాళ్ళైతే ఇంకా అసలు ఎక్కడ ఆగుతారు, అటే వెళ్తారు. ఆబ్వియస్లీ మా బాబు కూడా అటే వెళ్ళిపోయాడు. And jewellery and some rings, accessories అవి కూడా పెట్టారనమాట సెంటర్లో మార్కెట్ లాగా. షాప్స్ అయితే ఇంకా అన్నీ అసలు ఓపెన్ చేయలేదు. కొత్త Mall అన్నాం కదా, రీసెంట్గానే ఈ వీకే కదా జస్ట్ ఓపెన్ చేసింది. సో షాప్స్ అన్నీ maybe end of the year కల్లా ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాము. సో చూడటానికైతే చాలా ఉన్నాయి కలెక్షన్ ఇక్కడ కూడా. చూడండి, లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా తప్పదు కదా, ఇలాంటివి దొరుకుతూనే ఉంటాయి. కొనేదాకా మనసు పీకుతూనే ఉంటుంది. ఇలాంటివి చూస్తే ఎవరండి కొనకుండా ఉండేది. నాకైతే ఒక్కసారన్నా అలా వెళ్ళి అలా చూస్తే కానీ మనశ్శాంతి ఉండదు. అలా వదిలేసి అటు ముందుకు మాత్రం వెళ్ళను డెఫినెట్లీ. సూపర్ ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇంకా అక్కడ టీ షర్ట్స్ అండ్ ఇవన్నీ నార్మలే లేండి, ఇక్కడ ఎక్కడైనా మార్కెట్స్లో ఉంటా ఉంటాయి. సో అలా ముందుకెళ్తుంటే మాకు చైనీస్ న్యూ ఇయర్ వస్తుంది కదా 2026. చైనీస్ న్యూ ఇయర్ వచ్చినప్పుడు అందరికీ తెలిసిందే లయన్ డాన్స్ అనేది ఇక్కడ Malaysiaలో చాలా అంటే చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. సో ఇయర్ అయితే కమింగ్ 2026 ఇయర్కి సంబంధించి లయన్ డాన్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు అనుకున్నాను. బట్ ఇక్కడ Mall opening చేశారు కాబట్టి వీళ్ళు ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేశారనమాట లయన్ డాన్స్. సూపర్ ఉంటుందండి అది కూడా. అది కూడా నేను క్యాప్చర్ చేశాను. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైనా ఎప్పుడు చూడకపోతే కనుక ఇప్పుడు ఒకసారి చూసేయండి. సో మార్నింగ్ నుంచి ఇంకా ఓపెన్ చేశారు కదా, ఇంకా అదే ప్రోగ్రామ్స్ అవే అనుకుంటా. లయన్ డాన్స్ కంటిన్యూస్గా బ్రేక్ ఇచ్చి నాకు తెలిసి ఆ టైంకి చాలామంది వచ్చేసారండి లయన్ డాన్స్. చాలా బాగుంటుంది. అండ్ చైనీస్ న్యూ ఇయర్ అప్పుడు పనిమాల కొంతమంది ఆఫీసెస్లో కానీ మాల్స్లో కానీ చెప్పి మరీ పిలిపించుకొని మరీ అరేంజ్ చేసుకుంటారనమాట. లయన్ డాన్స్ అనేది చాలా ఫేమస్ అండ్ చాలా సెంటిమెంటల్ కూడా. ఇక్కడ చైనీస్ వాళ్ళకి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. సో చైనీస్ అనంగానే గుర్తొచ్చేదేంటి? మ్యాండరిన్ ఆరెంజెస్. ఆరెంజెస్ కదా! సో, ఈ లయన్ డాన్స్ చేసేటప్పుడు ఆ లయన్ నోట్లో నుంచి సమ్‌టైమ్స్ ఆరెంజెస్ అనేవి త్రో చేస్తా ఉంటాయన్నమాట. అవి ఎవరు క్యాచ్ చేస్తే వాళ్ళు చాలా లక్కీ అని గూడా అంటారు. ఒకసారి నేను తీసుకున్నానండి. అందుకే చెప్తున్నా. అండ్ ఇక్కడ సెంట్రల్ మార్కెట్ అని చెప్పి ఉంది కదా బోర్డు. ఇక్కడికొచ్చామనమాట ఈ మాల్‌లోనే. ఇంకా రెడీ అవ్వలేదు. బట్ అదేంటంటే ఐస్ స్కేటింగ్ అనమాట. మన Malaysiaలో ఐస్ స్కేటింగ్ ఇదే అనమాట నేనైతే చూడడం ఇక్కడే. మేబీ రెడీ అయిన తర్వాత వచ్చి చూడాలి ఎలా ఉంటుందని. సూపర్ ఇంట్రెస్టింగ్‌గా ఉంది కదా! అండ్ ఇక్కడ క్లోత్స్ ఉన్నాయండి. అవన్నీ ఏంటో జైల్ థీమ్‌లాగా పెట్టారు. ఆ క్లోత్స్‌కి కూడా వెరైటీగా ఉన్నాయి ఆ షోరూమ్‌లో అన్నీ కూడా. ఫస్ట్ చూసి ఏంటా అనుకున్నాను. దగ్గరికెళ్ళి చూస్తే అన్నీ మానిక్వీన్స్ అన్నిటికి కూడా అలా జైల్ థీమ్‌లోనే పెట్టారు. చూసారా? అసలెవ్వరు లేరనుకోని వచ్చాం మాల్‌కి. ఇంకా రెడీ అవ్వలేదు, వేస్ట్‌గా ఎళ్తున్నామేమో అనుకున్నాం. బట్ కానీ చాలా మందున్నారు చూస్తుంటే. ఇంకా అలా తిరిగి తిరిగి మాకు గూడా విసుగొచ్చిందండి. చాలా పెద్ద మాలు. మాకు మెయిన్ ఏంటంటే ట్రైన్ ఒకటుందని చెప్పారు. సో, ఆ ట్రైన్ చూడాలి అసలు ఈ మాల్‌లో ఆ ట్రైన్ ఎక్కడుంది అని చెప్పి. సో, ఫైనల్లీ ఆ ప్లేస్‌కైతే రీచ్ అయ్యాము. ట్రైన్ ప్లేస్‌కొచ్చేసాం. ట్రైన్ ఉందా లేదా అని చూడాలి కదా! ముందు మా బాబు ఆ ట్రైన్ ఎక్కించేదాకా బతకనిస్తే కదా అసల. ట్రైన్, ట్రైన్, ట్రైన్ అంటనే ఉన్నాడసల. సరే అని చెప్పి వచ్చాము. ఫైనల్లీ అక్కడ మనకు కనిపిస్తుంది కదా! ట్రైన్‌ది పాత్. సో, అక్కడ ట్రైన్ వెయిటింగ్‌లో ఉంది. వెళ్ళి చూసేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళాం. ఎక్కేద్దామని ఇంట్రెస్ట్‌తోనే వెళ్ళాం. బట్ కానీ అక్కడ చూసాము ఆల్రెడీ 3 లైన్స్ వెయిటింగ్‌లో ఉన్నాయి. ఇంకా మన రౌండ్ వచ్చేసరికి చాలా టైం పడతది. ఆ ట్రైన్ కూడా చాలా అంటే చాలా ప్యాసింజర్ కంటే స్లోగా ఎళ్తుందండి. మరీ దారుణం. బట్ కానీ అది ఫ్రీ కాబట్టి ఓకే. డిసెంబర్ 10th దాకా ఆ ట్రైన్ అనేది ఫ్రీ అనమాట ఎవరికైనా. ఎన్ని సార్లన్నా ఎక్కొచ్చు. ఆఫ్టర్ 10th తర్వాత దానికి టికెట్ అంట. మరి టికెట్ ఎంత అనేది నాకు తెలీదు. ఆబ్వియస్‌లీ ఎంతో కొంత ఉంటది. డెఫినెట్‌లీ 10 పైనే ఉంటది. ఎందుకంటే ఈ మాల్‌లో చాలా అందంగా ఉంది కదా! ఈ ట్రైన్ కూడా చూస్తుంటే సూపరుంది. నాకైతే ఈ వింటేజ్ లుక్, ఈ మాల్ గానీ, ఇన్‌సైడ్ ఇంటీరియర్స్ గానీ, మాల్‌కి సంబంధించి చాలా అంటే చాలా బావుంది చూస్తుంటే. నాకైతే సింగపూర్ వెళ్ళినప్పుడు యూనివర్సిటీ స్టూడియోస్ కూడా అలా గుర్తొస్తుందనమాట ఇది చూస్తుంటే. బావుంది. ఈ మాల్ పేరొచ్చేసి, సారీ ఇప్పటిదాకా మాల్ పేరే చెప్పలేదు కదా! HEXTAR CITY, Empire city అని గూడా అంటారు. ఇది Damansara అనే ఏరియాలో ఉంది. లొకేషన్‌లో ఉంది. మేముండే లొకేషన్ నుంచయితే 15 కిలోమీటర్స్ దాకా ఉంది.
సో మేమైతే కార్లో వచ్చాం కాబట్టి ఓకే అండి. మరి చూసుకొని రండి ఎవరైనా వచ్చేవాళ్ళు. ఇక్కడ చూసారా, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ట్రీసే. కానీ రియల్‌గా అనిపిస్తున్నాయి కదా! డెకరేషన్ బాగా చేశారు. And Chinese New Year and at the same time Christmas అన్నీ వస్తున్నాయి కదా! అండ్ మాల్ ఓపెనింగ్ కూడా అయింది కాబట్టి రీసెంట్‌గానే మంచిగా డెకరేట్ చేశారు. ఇంకా లయన్ డాన్స్ కంటిన్యూగా అలా జరుగుతూనే ఉంటుందనుకుంటా ఈ రోజంతా. సూపర్ ఉంది మాల్ అయితే. చూడండి, ఇంటీరియర్స్ అంతా డిఫరెంట్ ఉందండి. ఇప్పటిదాకా చూసిన వాటిలో ఈ మాల్ అయితే Malaysiaలో నాకు కొత్తగానే అనిపించింది. ఒకసారి ఎవరైనా చూడాలనుకుంటే చక్కగా రావచ్చండి. మంచిగా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత అయితే ఇండోర్ స్పోర్ట్స్, ఆ ఐస్ స్కేటింగ్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి కదా! యాక్టివిటీస్ మంచి ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది వస్తే. సో, ఇప్పుడు చూసారా? ఆ ట్రైన్ వస్తుంది నా వెనక. బాగుంది కదా! అలా ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్‌కి అడ్డంగా ఉన్న వాళ్ళని కూడా వెళ్ళమని చెప్పి ఈ వాచ్‌మెనే చెప్తున్నాడనమాట, సెక్యూరిటీ గార్డ్. సో, ఆ ట్రైన్ చూసారా? బాగుంది కదా! ట్రైన్ లోపల ఇంటీరియర్స్ కూడా. ట్రైన్ అయితే ఎక్కే ఛాన్స్ రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ 3 లైన్స్ క్యూ ఉందన్నాను కదా! ఆ ఎక్కాలంటే 1 అవర్ పైనే పడుతుంది. సో, మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోవాలి కదా లేట్ అవ్వకుండా, అందుకని. సో, ఇక్కడ చూసారా, లైట్స్‌తో భలే ఉంది కదా! అసలు ఇక్కడ చూడండి, మా బాబు అక్కడికి వెళ్ళి ఫోటో దిగుతానని చెప్తే వెళ్ళాడు. అది కూడా ఒక ఫన్ యాక్టివిటీ లాగానే. ఇక్కడ సెంటర్‌లో ఒక స్టేజ్ వేసి సమ్ యాక్టివిటీస్ అని మార్నింగ్ నుంచి ఓపెనింగ్ అయింది కదా! సో, చేస్తున్నారు యాక్టివిటీస్, సంథింగ్ ప్రోగ్రామ్స్ అలా రన్ అవుతున్నాయి అన్నమాట. HEXTAR WORLD అని బోర్డు వచ్చింది కదా! షాప్స్ కొన్ని అయితే ఓపెన్ ఉన్నాయండి. కొన్ని అయితే ఇంకా ఓపెనింగ్ సూన్ అని చెప్పారు. But very nice mall అయితే చాలా యూనిక్‌గా, డిఫరెంట్‌గా, ఇంట్రెస్టింగ్‌గా ఉంది. ఒకసారి అయితే రావచ్చు. ఇంకా మేము కూడా మాల్‌కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి రిటర్న్ బయలుదేరిపోయాం అనమాట. పార్కింగ్ అనేది అఫోర్డబుల్లేనండి. 3 అవర్స్‌కి టూరింగ్ ఎట్టే. సో నైస్ కదా! వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.